Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమంటోళ్ళారా, ఈరోజు దేవుని వాక్య భాగాన్ని కొంత జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు మనతో ఏం మాట్లాడతాడో దాన్ని బట్టి మనల్ని బలపరుస్తాడు, మనకు సహాయం చేస్తాడు. ఈరోజు వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి పేతురు గారు ఈ యొక్క మరి పేతురు పత్రిక రాస్తూ ఈ మాట ఆయన తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు అంటే ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని గురించి చింతిస్తున్నాడంట. మనము ఈ లోకంలో చింతిస్తుంటాం, చాలా చింతిస్తుంటాం. నన్ను ఎవరు చూడలేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నాకెవరు సహాయం చేయలేదు, నేనంటేనే ఎవరికి గిట్టదు, నేనంటేనే ఎవరికి పడదు, నన్ను దూరంగా ఉంచుతారు, నన్ను గురించి ఎవరు పట్టించుకోరు, చింతించరు, నాకు బట్టలు లేదన్నా, నాకు ఆహారం లేదన్నా, నాకు ఆర్థికంగా కావాలన్నా, నాకు అనారోగ్యం వచ్చినా, నాకు ఎన్ని సమస్యలు ఉన్నా నన్ను పట్టించుకోరు, నా కుటుంబాన్ని, నా భార్యను, నా బిడ్డలను, లేక నా భర్తను ఎవరు నన్ను పట్టించుకోరు అని చెప్పి అనేక సందర్భాలలో అనేక స్థలాల్లో చింతిస్తూ చింతిస్తూ బాధపడుతూ ఉంటారు, బాధపడుతున్నారు. ఈ లోకంలో మనం జీవిస్తప్పుడు ఎవరు గురించి ఆలోచించినా వాళ్ళ చింత వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ బాధ వాళ్ళకే ఉంటుంది, వాళ్ళకి విచారణ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఒకరి గురించి ఒకరు చింతించేది ఈ లోకంలో ఎవరు లేరు. కానీ ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు.
ఆయన యేసయ్య నిన్ను గురించి చింతిస్తున్నాడు, నీ భవిష్యత్తుని గురించి, నీ యొక్క జీవితం గురించి, నీ కుటుంబం గురించి, నీ మంచి చెడ్డల గురించి ఆయన చింతిస్తున్నాడు. అయ్యో నా బిడ్డ, అయ్యో నా కుమార్తె, అయ్యో నా కుమారుడు, అయ్యా వారు ఏమీ లేనంటి వారుగా ఎంత దీనస్థితిలో ఉన్నారో, ఎంత బాధలో ఉన్నారో, వాళ్ళ కష్టాలు ఉన్నారో, వారు వ్యాధులతో ఉన్నారో అని చెప్పి యేసయ్య చింతిస్తున్నాడు. ఆయన చింతించే దేవుడు మన దేవుడు. పరలోకం నుండి భూలోకానికి వచ్చి యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు మనం రక్షించి, మనం రక్షణ తీసుకొచ్చి, మనల్ని సమాధానపరిచి, మనల్ని చింత లేకుండా చూడాలని, మనకు ఏ సమస్య లేకుండా చూడాలని చెప్పని ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ లోకంలో మనకున్నాడు. నా అంటూ వారు ఎవరు లేకపోయినా నాకున్నట్టు వాడు ఒకరే ఉన్నారని చెప్పి యేసయ్య ఉన్నారని చెప్పి మనం ఆలోచించుకోవాలి. బెతెస్దా కోనేరు దగ్గర 38 ఏళ్ళుగా ఒక వ్యాధిగ్రస్తున్న వాడు పడి ఉన్నాడు. ఆ కోనేరు దగ్గర వ్యాధిగ్రస్తులు గుంపులు గుంపులు పడి ఉన్నారు. ఆడ అద్భుతం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి ఆ నీళ్లు కదిలించబడతాయి, కోనేటిలో నీళ్లు. ఎటువంటి వ్యాధి కలిగిన వాడు ముందుకు దిగితే వాడు బాగవుతున్నాడని చెప్పి అంటున్నారు అనే ఉద్దేశం ఆడ ఆ సందర్భము. అయితే మరి దిగలిగిన వాడు దిగేసి బాగవుతున్నాడు, పోతున్నాడు. అయితే ఈ 38 సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్నట్టు వాడు ఎవరు పట్టించుకోవాలంటే వాళ్ళు ఎవరు వాడికి సహాయం చేయలేనండి. ఎవరు చేస్తారు? ఎవరు పడితే వాళ్ళే, ఎవరు బాగైతే వాళ్ళే, ఎవరు నయమైతే వాళ్ళే అనే ఉద్దేశాలు ఉంటే కానీ ఎదుటివాడిని పట్టించుకొని ఎదుటివాడికి సహాయం చేయాలని భారము బాధ్యత ఎవరికీ ఉండదు ఈ లోకంలో. వాడు బాగుపడాలా, అన్న బాగుపడాలా, తమ్ముడు బాగుపడాలా, అక్క బాగుపడాలా, ఏమే స్నేహితులు బాగు, ఇట్లా వారు వారు బాగుపడాలని చూస్తారు. కానీ బాగలేనట్టు వారిని ఇంకొకరిని వాడికి సహాయం చేద్దాము, వాడికి ఎవరు లేరు, వాడిని పట్టించుకుందాము అని చెప్పని నాదుడు ఎవరు లేరు ఈ లోకంలో, నాదుడు ఎవరు లేరు. సాధు సుందర్ సింగ్ గారు ఒకసారి ఒక హిమాలయ పర్వతాలకు వెళ్ళి అక్కడ దేవుని సువార్త చెప్పేవాడంట. ఒకరోజు ఆ హిమాలయ పర్వతాలకు వెళ్ళినప్పుడు ఆ మంచుగడ్డలలో విపరీతమైన ఆ మంచుగడ్డలు మరి వర్షంలాగా పడుతున్నాయి అన్నమాట. అప్పుడు ఆయన పరిగెత్తుకుంటూ వస్తుంటే ఆయన కంటే ముందుగా ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడంట. ముందుకు వస్తుంటే అక్కడ ఒకడు పడిపోయి ఉన్నాడంట. పడిపోయి ఉంటే ఆ వ్యక్తిని చూసి, అయ్యా నన్ను కూడా ఆ ఒడ్డుకు తీసుకెళ్ళి చేయమంటే, పోయా నేనే పోలేకున్నాను, నిన్నేం తీసుకుపోయేదని చెప్పి ఆ వ్యక్తి అని చెప్పానంట. చెప్పేసి వెళ్తున్నాడంట, ఆ మంచు గడ్డలలో వెళ్తున్నాడంట. అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు ఏం చేశారంటే, ఆ వ్యక్తిని, పడిపోయిన వ్యక్తిని భుజాలను మీద వేసుకుని వెళ్తూ ఉన్నాడంట. అతని రాపిడికి ఇతని రాపిడికి ఇద్దరికి వేడి కలిగి ఇద్దరు సురక్షితంగా ప్రాంతానికి చేరారు. నాకు సహాయం చేయమని అన్నాడు చూడండి, వాడు ఏమైనాడంటే ఆ మధ్యలోనే ఆ మంచు గడ్డలలో అలాగే చలికి ఇరుక్కుపోయాడంట, బిగుసుకుపోయాడంట, చనిపోయాడంట. ప్రేమలో ఎందుకు చెప్తున్నా ఇది మనల్ని గురించి విచారించే వాళ్ళు, చింతించే వాళ్ళు తక్కువ ఉన్నా, ఏమే సహాయం చేసేవాళ్ళు తక్కువ ఉన్నా, ఏదో ఒక రకంగా మనకు సహాయము వస్తుంది, చేస్తారు. అలాగే 38 ఏళ్ళ నుండి పడి ఉండంటే వాడిని చూసి యేసయ్య ఏం చెప్పాడంటే, నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడువు అన్నప్పుడు కుమారుడు అన్నాడు, నువ్వు బాగుపడగొడుతున్నావు అన్నప్పుడు, అయ్యా నేను వచ్చే లోపల నీళ్ళలో ఇంకొకటి దూకేస్తున్నాడే, నేనేం బాగుపడేవాడిని, నాకు ఎలాగో ఎవరు సహాయం చేసేవాళ్ళంటే, అప్పుడు అన్నాడు, నువ్వు పరుపెత్తుకుని నడుము, లేచి పరుపెత్తుకుని నడమన్నప్పుడు వెంటనే వాడు పరుపెత్తుకుని నడుస్తూ అందరు ఇలానంట. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలకు పడిన స్థితిలో ఉన్నట్టు ఎవరు సహాయం చేయలేని స్థితి. యేసయ్య వచ్చాడు, సహాయం చేస్తాడు. అందుకే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. ఆ 38 ఏళ్ళ నుండి పడి ఉన్న వాడిని గురించి యేసయ్య చింతించి వచ్చి వాడిని బాగు చేసి పంపించాడు. ఆయన మాట చెప్తే అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తో ఆయన మీద వేయండి. మనం ఈరోజు మన కష్టాలు, బాధలు, మన సమస్యలు, మన బిడ్డల వివాహాలు, మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, మన పిల్లలు, మన బిడ్డల భవిష్యత్తు, మనం గృహాలు కట్టుకునే పరిస్థితి, మనం ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యేసయ్య మీద వేద్దాం. అందుకే అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తో ఆయన మీద వేసినప్పుడు ఆయన నీ కార్యాలని, నీ బాధలు, నీ కష్టాలన్నింటినీ కూడా సఫలపరిచి సహాయము చేస్తాడు. మనల్ని గురించి చింతించే వాళ్ళు ఈ లోకంలో ఎవరున్నారండి? మన రక్త సంబంధాలు, మన స్నేహితులు, లేక మన బంధువులు ఎవరున్నారండి? ఒకసారి ఆలోచించుకొని. ఎవరు బ్రతుకులు వాళ్ళవే, ఎవరి జీవితాలు వాళ్ళే. అయితే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. ఆయన యేసయ్య మనల్ని గురించి చింతిస్తూ శ్రద్ధ తీసుకుని ఆయన సరే ఆయన కనుక మీ బాధ అవతో ఆయన మీద వేయండి, ఆయన చూసుకుంటాడు. కాబట్టి ఈరోజు యేసు ప్రభు మీద ప్రయాసపడి భారం మోసుకున్న సమస్య రండి, నా దగ్గర ఇస్తున్నాను. పాపమనే భారం మోసుకుంటున్నావా? లోకమనే ఏమి సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో జీవిస్తున్నావా? రా, యేసయ్య దగ్గర రా. నీ భారం యేసయ్య మీద మోపు. ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు. నీ పాపాలకు పరిహారము, పశ్చాత్తాపము యేసయ్య దగ్గర ఉంది. ఒప్పుకో యేసు ప్రభుని, నోటితో ఒప్పుకో, హృదయంలో విశ్వసించు, రక్షించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు కాపాడబడతావు. కాబట్టి తల వంచండి, ఉదయకాలంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన దయగల ప్రభువా, నీకు స్తోత్రంలో. ఇతను వాక్యము అందరి హృదయంలో ఫలించినట్లు సహాయం చేయమని, సాతాను ఎత్తుకుని పోకుండా కార్యం చేయమని, అనేక మంది రక్షించబడిన కార్యం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.